తెనాలిలో శ్రీ ధ‌నుర్మాస వ్ర‌త ప్ర‌యుక్త శ్రీకృష్ణ దీక్ష మహోత్సవాలు డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరగనున్నాయి. శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో శ్రీ నరేంద్ర రామానుజ దాస స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరగనున్న ఉత్సవాలను కరపత్రాలను భక్తులు ఆవిష్కరించారు.
శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో శ్రీ నరేంద్ర రామానుజ దాస స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ధ‌నుర్మాస వ్ర‌త ప్ర‌యుక్త శ్రీ కృష్ణ దీక్ష మహోత్సవాలు నెల రోజుల పాటు తెనాలిలో ఘనంగా జరగనున్నాయి. పట్టణంలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్డులో గల వడ్లమూడి హాస్పిటల్స్ పక్కన ఏర్పాటు చేసిన ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి వెంకట రమేష్ బాబు స్థల ప్రాంగణంలో ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు. డిసెంబర్ 16వ తేదీ సోమవారం నుండి జనవరి 13వ తేదీ సోమవారం వరకు జరగనున్న ఉత్సవాల వివరాలను ఆయన తెలియజేశారు. ఇందుకు సంబంధించిన కరపత్రాలను భక్తులతో కలిసి శుక్రవారం సాయంత్రం స్థానిక గాంధీనగర్లోని శ్రీ శరణాగతి గోష్ఠి కార్యాలయం వద్ద ఆవిష్కరించారు. భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి కోరారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ వెంకటేశ్వరరావు, తన్నీరు సీతారామయ్య, బండారు వాసుబాబు, విష్ణుమొలకల శ్యామ్ సుందరరావు, విష్ణుమొలకల విజయలక్ష్మి, తన్నీరు శివశంకర్, ఈదర కోటేశ్వరరావు, సోమరాతు నాగేంద్రయ్య, వాకా విజయలక్ష్మి, వెలివల శృతి, పట్టెల అరుణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మన ధ‌నుర్మాస వ్ర‌త మహోత్సవాలని ఎంతో వైభవోపేతంగా మన తెనాలిలో ఈ సంవత్సరం కూడా ఒక విలక్షణమైనటువంటి ధ‌నుర్మాస వ్ర‌త మహోత్సవాన్ని నిర్వహించాలని పరమహంస పరివిరాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ధ‌నుర్మాస వ్ర‌త ప్ర‌యుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవాలని ఈ సంవత్సరం నిర్వహించాలని మన శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక మహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. శ్రీకృష్ణుణ్ణి గోదాదేవి ఎంతో భక్తితో ఆరాధన చేసింది. ఈ లోకమంతా సస్యశ్యామలంగా ఉండాలని, ప్రజల మధ్య ఈర్ష్యా ద్వేషాలు ఉండకుండా శాంతియుతంగా ప్రేమానుగుణంగా ఉండాలని గోదాదేవి ధ‌నుర్మాస వ్రతం అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ వ్రతం ద్వారా అందరినీ శాంతి నెలకొల్పి పంటలు సమృద్ధిగా పొంది పశువుల నుండి చక్కని పాడి పరిశ్రమ అభివృద్ధి చెంది ఈ లోకంలో భక్తి అనేటువంటి ఒక గొప్ప వ్రతం, ఒక గొప్ప నిష్ఠ. భక్తి కలిగిన వాడు ఎవరినీ కూడా ద్వేషించడు. అలాంటి భక్తి భావం ప్రతి ఒక్క హృదయంలో వికసించాలని చేసినటువంటి గొప్ప వ్రతం డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 13వ తేదీ దాకా కార్యక్రమం నిర్వహించబడుతుంది. మన తెనాలిలో బస్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి వడ్లమూడి నాగేశ్వరరావు హాస్పిటల్ దగ్గర శ్రీమాన్ ఎర్రంశెట్టి రమేష్ గారు, వెంకట రమేష్ బాబు గారి యొక్కటువంటి స్థలంలో ఆ కార్యక్రమానికి భగవద్బంధువులందరిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి యావన్ మంది భగవద్బంధువులందరినీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కరపత్రాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అందరికీ ఈ కరపత్రం ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చక్కగా అందరూ వచ్చి గోదమ్మ యొక్కటువంటి దివ్య దర్శనాన్ని చేయవలసిందిగా ప్రార్థిస్తున్నా. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా మన హృదయం ఎప్పుడు కూడా ప్రకాశవంతంగా ఉండాలని, శాంతియుతంగా ఉండాలని చేసే వ్రతం కనుక అందరం ఈ కార్యక్రమంలో పాల్గొందాం.